24 గంటల పాటు వినియోగదారులకు, ప్రజలకు ఎనలేని సేవలు అందిస్తున్న విద్యుత్ కార్మికుల సమస్యలను ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు దుగ్గిరాల సూరిబాబు ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరులోని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ ట్రేడ్ యూనియన్ స్ట్రగుల్ కమిటీ కార్యాలయంలో యూనియన్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సూరిబాబు మాట్లాడుతూ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని విద్యుత్ జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా చేపడుతున్నామన్నారు. 14వ తేదీ చర్చల నేపథ్యంలో ప్రధాని మోదీ పర్యటన ఉన్నందున సమ్మెను తాత్కాలికంగా వాయిదా వేయాలని యాజమాన్యం కోరిందన్నారు. దీంతో కార్మికులు ప్రస్తుతానికి సమ్మెను విరమించారన్నారు. అక్టోబర్ 17వ తేదీ సాయంత్రం 3 గంటల నుంచి విజయవాడలో చర్చలు జరుగుతాయన్నారు. ఈ చర్చల్లో విద్యుత్ కార్మికుల సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు జరపాలని కోరారు. లేని పక్షంలో తిరిగి సమ్మెను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. అనంతరం UECW రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొజ్జ సుమన్, JLM రాష్ట్ర కన్వీనర్ పెంచల ప్రసాదులు మాట్లాడారు. ఈ సమావేశంలో జిల్లా కోశాధికారి గిరిబాబు, జిల్లా నాయకులు, UECW జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు D Suribabu, United Electricity Employees Union రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు రాష్ట్రంలో విద్యుత్ ఉద్యోగులు ఆందోళనలో ఉన్నారు. సమ్మెకు కూడా పిలిపించి మేనేజ్మెంట్ 17వ తేదీ మళ్ళీ చర్చిస్తామన్న తర్వాత సమ్మెను వాయిదా వేసుకోవడం జరిగింది. ప్రధానంగా వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ప్రధానమంత్రి గారు కర్నూలు పర్యటనలో ఉన్నందువలన మీ సమ్మెను వాయిదా వేసుకోమని చెప్పి కోరడంతో పెద్ద మనసుతోటే విద్యుత్ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆ విధంగా పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగింది. మేము ఏపీ పవర్ జేఏసీకి కానీ విద్యుత్ మేనేజ్మెంట్కి కానీ విన్నవించేది ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో 37,000 మంది ఉద్యోగులు, 31,000 మంది పెన్షనర్సు, 24,000 మంది కాంట్రాక్ట్ లేబర్సు, ఒక 4,000 మంది పీస్ రేట్ కార్మికులు పనిచేస్తారు. విద్యుత్ రంగం కోసం వీళ్ళంతా కూడా రెగ్యులర్గా చావు బతుకుల మధ్య 24x7 అనే పద్ధతుల్లో రెస్ట్ లేకుండా ప్రజలకు, వినియోగదారులకు మెరుగైన సేవలు అందిస్తున్నారు. మరి కాంట్రాక్ట్ కార్మికులకి కనీస వేతనం లేదు. వాళ్ళని తెలంగాణ తరహాలో కూడా ఏమి వీళ్ళని అందరినీ కూడా అబ్జర్వ్ చేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము కాంట్రాక్ట్ లేబర్స్ విషయంలో డిమాండ్ చేసేది ఏంటంటే, ఒకటి, కాంట్రాక్ట్ లేబర్స్ అందరినీ విద్యుత్ సంస్థలో విలీనం చేయాలి, లేదా థర్డ్ పార్టీని రద్దు చేసి ప్రభుత్వమే డైరెక్ట్ గా వేతనాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రెండు కొనసాగకుండా కార్మికులకు మేము న్యాయం చేస్తామంటే జరిగే పరిస్థితి కాదు. అదేవిధంగా 7,500 మందిని ప్రభుత్వం 2019 అక్టోబర్ 2వ తేదీ వాళ్ళందరినీ కూడా నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వం నియమించింది. 6 సంవత్సరాలు పూర్తయిన ఈ నెల అక్టోబర్ 2కి. మరి వాళ్ళకి ప్రమోషన్ ఛానల్స్ కానీ, అదేవిధంగా విద్యుత్ సంబంధించిన APSCB rules and regulations కానీ వీళ్ళకి అమలు కావట్లేదు. ఆ విధంగా అమలైతే ఈ రోజు వాళ్ళ అసిస్టెంట్ లైన్మెన్లుగా వెంటనే ప్రమోషన్లు ఇవ్వాలి. వాళ్ళందరికీ కూడా రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా విద్యుత్ మేనేజ్మెంట్ ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు నేను చెప్పిన పద్ధతుల్లో విద్యుత్ ఉద్యోగులందరికీ కూడా అన్లిమిటెడ్ ఇన్సూరెన్స్ కట్టించి వాళ్ళకి అన్లిమిటెడ్ క్యాష్లెస్ అనేది కూడా ఈరోజు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకని వీళ్ళందరూ కూడా దాదాపు 40 ఏళ్ళు వచ్చేసినాయి, 45 సంవత్సరాలు కూడా వచ్చేసినటువంటి పరిస్థితుల్లో ఈ కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా వెంటనే రెగ్యులరైజ్ చేయాలి. ఇవన్నీ రిలీజ్ చేయకపోతే భవిష్యత్తులో మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. ఆ విద్యుత్ మేనేజ్మెంట్ అయినా ప్రభుత్వం అయినా మిమ్మల్ని బెదరగొడితే మీరు కార్మికులకు ద్రోహం చేయకుండా ఈ డిమాండ్స్ పరిష్కారం కాకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లో అక్కడ సంతకాలు చేసి రావద్దని చెప్పి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు ఆ విధంగా కార్మికులకు ద్రోహం చేస్తే కార్మికులు మిమ్మల్ని క్షమించరు. అదేవిధంగా భవిష్యత్తులో మీరు ఏ పోరాటాలు కూడా చేసేదానికి ముందుకు రాలేరు. కాబట్టి దీన్ని అర్థం చేసుకుని విద్యుత్ మేనేజ్మెంట్తో మీరు చర్చలు జరుపుతున్నారు కాబట్టి కార్మికులకి అన్యాయం జరగకుండా చూడాలని చెప్పి మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నా పేరు బొజ్జా సుమన్, స్ట్రగుల్ కమిటీలో భాగమైనటువంటి United Electricity Contract Workers Union రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈరోజు విద్యుత్ రంగంలో ఎప్పుడూ లేని విధంగా సమ్మెబాట పట్టాలని చెప్పి అన్ని యూనియన్లు కలిసి జేఏసీగా కానీ స్ట్రగుల్ కమిటీగా కానీ ఎన్నో పోరాటాలు చేస్తున్నాం. నిన్న 15వ తేదీ జరిగిన చర్చల్లో ప్రధానమంత్రి గారు వస్తున్నారని చెప్పి చర్చల్ని వాయిదా వేయడం జరిగింది. అదేవిధంగా 17వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి చర్చలకి మళ్ళీ పిలిపించినారు. దాన్ని ఉద్దేశం పెట్టుకొని రేపు 17వ తేదీ ఉదయం నుంచి అన్ని జిల్లా కేంద్రాల్లో స్ట్రగుల్ కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు తెలపాలని చెప్పి రాష్ట్ర కమిటీగా పిలుపునిస్తా ఉన్నాం. జేఏసీ కూడా యాజమాన్యంతో జరిగే చర్చల్లో కాంట్రాక్ట్ కార్మికుల సమస్య ప్రధాన సమస్య నుండి కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి, లేకపోతే విలీనం చేసుకుని దశల వారీగా రెగ్యులర్ చేయని సమస్య పరిష్కారం కాకపోతే జేఏసీ నాయకత్వం కూడా సమ్మెకి పిలుపునివ్వాలి. మీరు సమ్మెకి పిలుపునివ్వటం వెంటనే స్ట్రగుల్ కమిటీగా కూడా మేము కూడా వెంటనే సమ్మెలోకి దిగుతామని చెప్పి జేఏసీ నాయకులు కూడా తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా ఒకవేళ సమ్మెలోకి వెళ్తే ఇంజనీరింగ్ అసోసియేషన్ నాయకులను కూడా మాకు మద్దతుగా సమ్మెలోకి రావాలని చెప్పి వాళ్ళకి ప్రార్థిస్తా ఉన్నాము. అందువల్ల రాష్ట్రంలోని ప్రతి కార్మికుడు కూడా జిల్లా కేంద్రాల్లో వచ్చి నిరసన కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి తెలుపుతాం.
కామ్రేడ్స్, నా పేరు పెంచల ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జేఎల్ఎం గ్రేడ్ 2 రాష్ట్ర కన్వీనర్ని. ఈరోజు రాష్ట్రంలో అనేక రకమైనటువంటి సమస్యల మీద జేఏసీ సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఆ యొక్క చర్చల ఫలితంగా ఏమొస్తుందా అని చెప్పి రాష్ట్రం అంతా ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ముఖ్యమైనటువంటి డిమాండ్లను పరిష్కరించాల్సినటువంటి యాజమాన్యం ఆ పరిష్కార దిశగా పోకుండా దీన్ని జాప్యం చేసేదానికి మోడీ గారి పర్యటన అడ్డం పెట్టుకొని జేఏసీ వారిని విన్నవించడం జరిగింది. దానికి జేఏసీ వారు కూడా పెద్ద మనసుతో దాన్ని అంగీకరించడం కూడా జరిగింది. మళ్ళీ తిరిగి రేపు 17వ తారీఖు చర్చలకు ఆహ్వానించడం కూడా జరిగింది. కాబట్టి మేము స్ట్రగుల్ కమిటీగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి డిమాండ్లు కాంట్రాక్ట్ కార్మికులను విద్యుత్ సంస్థలో విలీనం చేయడం, అలాగే ముఖ్యంగా జేఎల్ఎం గ్రేడ్ 2 ఎనర్జీ అసిస్టెంట్లను ఏపీఎస్ఈబీ రెగ్యులేషన్స్ వర్తింపజేయాలనేటువంటి నినాదంతో ముఖ్యమైన డిమాండ్లతో జేఏసీ ఈ రోజు ముందుకెళ్లింది. రేపు జరిగేటటువంటి చర్చల్లో కూడా ఈ రెండు డిమాండ్ల మీద ఎటువంటి పరిస్థితులు వెనక్కి తగ్గద్దని, అలాగే ఈ డిమాండ్లని పరిష్కారం అయ్యేంత వరకు దయచేసి సంతకాలు కూడా చేయొద్దని, రేపు జరిగేటటువంటి చర్చల్లో కార్మికులకు న్యాయం చేసే విధంగా జేఏసీ వ్యవహరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
విన్నవించుకుంటున్నాం కామ్రేడ్స్.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్, డిమార్ట్ ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.